హాయ్ ఫ్రెండ్స్, చేతి పని నుంచి తప్పించుకోవడానికి టిప్స్ నేర్చుకుంటున్నాం కదా, అందులో భాగమే ఈ వీడియో కూడా. చూడండి, ఇలా సింపుల్గా లేస్ వేసుకోవడం ద్వారా టైం ఎక్కువ వేస్ట్ కాదు, అలాగే చేతి పని నుంచి కూడా తప్పించుకోవచ్చు. చిన్నపాటి డిజైన్లా ఉంది కాబట్టి నార్మల్ బ్లౌజ్ కంటే 30 నుంచి 40 రూపీస్ ఎక్కువ గెయిన్ చేసుకోవచ్చు కస్టమర్ నుంచి. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ శారీ మీద వచ్చింది. శారీకి బ్లౌజ్కి అసలు పొంతనే లేదు. ఏంటి ఇలా వచ్చింది, ఏం చేద్దామని అడిగింది కస్టమర్. నేనైతే ఇలా స్టిచ్ చేసుకోమని చెప్పాను. తను కూడా ఓకే అని చెప్పింది. నేను ఈ బ్లౌజ్కి అయితే 180 రూపీస్ తీసుకున్నాను. మెడకి గోటు వేసి చేతులకు కుచ్చులు పెట్టాను. నార్మల్గా కంటే మనీ ఎక్కువ వచ్చాయి, అలాగే చేతి పని నుంచి కూడా తప్పించుకున్నాను. ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ వేయడం పెద్ద కష్టమేం కాదు, టైం కూడా ఎక్కువ తీసుకోవు. నెక్స్ట్ వచ్చేసి శారీ పీస్ తోటి ఇలా గోటు వేసుకున్నాను. ఈ థ్రెడ్ పైపింగ్ అయితే కాదు, థ్రెడ్ పైపింగ్ అయితే మళ్ళీ ఎక్కువ టైం తీసుకుంటుంది. పాదాలు మార్చడం, థ్రెడ్ పెట్టడం మళ్ళీ పెద్ద పని, మనీ కూడా ఎక్కువ పే చేయరు. అందుకే నేను ఇలా గోటు వేసుకోవడానికే ప్రిఫరెన్స్ ఇస్తాను. స్టిచ్చింగ్లో టైంని ఎలా సేవ్ చేసుకోవాలి, మనీ ఎక్కువ ఎలా సంపాదించాలి, ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.